ఈ పదకొండు నెలలలో ఏం సాధించిందని చెప్పి మీరు ప్రజాపాలన వారోత్సవాలు చేస్తున్నారో ప్రజలకు తెలియజేయాలి. ముఖ్యంగా నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ గురుకుల విద్యానికి సంబంధించి మాట్లాడారు. నాణ్యమైన భోజనం పెట్టడం లేదు, మౌలిక వసతులు సరిగా లేవు, ఇది నా దృష్టికి వచ్చింది. ఇక నుంచెల్లి ఇదే పునరావృతం అయితే సీరియస్ చర్యలు ఉంటాయని చెప్పి ఏదో కాంట్రాక్టర్లను హెచ్చరిక చేసినట్టు ఇవాళ ప్రధాన వార్తికల్లో ప్రధాన శీర్షికగా రావడం జరిగింది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ పదకొండు నెలల కాలంలో గురుకుల విద్యాలయాలు నాశనం కావడానికి కారకులు ఎవరు? కాంట్రాక్టర్లా మీరా? ఆ కాంట్రాక్టర్లకు సరిగా బిల్లులు చెల్లించడం లేక వారు సరిగా నాణ్యమైన భోజనం పెడతలేరని విద్యార్థులంతా కూడా ఆందోళన చేస్తే పట్టించుకోవాల్సిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గురుకులాలను గాలి కొదిలేసి, ఒక మాట చెప్పాలంటే గురుకులాలే కాదు మొత్తం ప్రజాపాలననే గాలి కొదిలేసిండ్రు. కానీ నిన్న మీరు గురుకులాల గురించి మాట్లాడింది కాబట్టి గురుకులాల గురించే చెప్తాను. ఈ పదకొండు నెలల పాలనలో సంక్షేమ గురుకుల పాఠశాల నిర్వహణ గాలి కొదిలేసి దాదాపుగా ఐదు వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురైతే ముప్పై ఆరు మంది విద్యార్థులకు చావుల కారణమైంది మీరు కాదా? మొన్న దసరా సందర్భంగా పిల్లలకు హాలిడేస్ ఇస్తే ఆ గురుకులాల బిల్డింగ్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మాకు అద్దె చెల్లిస్తలేదని చెప్పి తాళాలు వేస్తే దాదాపుగా తొమ్మిది నెలల అద్దె బకాయి ఉంటే వారు నిరసన వ్యక్తం చేయడం వల్ల మూడు నెలలు చెల్లించింది వాస్తవం కాదా? గురుకుల పాఠశాలల ఆహార బిల్లులు అద్దెలు చెల్లించకపోతే మీరైతే ఈ నెపాన్ని కాంట్రాక్టర్ల దగ్గర నెట్టేసి తప్పించుకుందామని చూస్తున్నారా? దాదాపుగా ఈ పదకొండేళ్ల కాలంలో వందలాది గురుకుల పాఠశాల వసతి గృహాల విద్యార్థులు రోడ్డెక్కి నిరసన తెలియజేసిండ్రు. ఇవన్నీ అప్పుడే మర్చిపోయిండ్రా?